అందరికీ శరణార్థులు, మంచిగా ఉన్నారులా? నేనైతే మంచిగా ఉన్నా, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే కిందనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే చేయండి. ఇవి నేను Amazonలో తీసుకున్న plastic 12 pieces measuring cups and spoons for kitchen, cake baking and cooking tea spoons and table spoons, spoons accessories in blue colour. మనకైతే ఈ విధంగా బ్లూ కలర్ అయితే తీసుకున్నా. ఇంతకుముందు నా దగ్గర బ్లాక్ కలర్ ఉన్నాయి, కాకపోతే ఇవి బ్లూ కలర్ అవసరం అని నేను తీసుకున్నా. ఇందులో 12 పీసెస్ అయితే వచ్చినాయి. దీని రేటింగ్ వచ్చేసి 4.3 స్టార్ రేటింగ్ అయితే ఉంది. దీని రేట్ వచ్చేసి 195 రూపీస్ అయితే పడింది నాకు. ఇవి కాస్ట్ ఎక్కువనా తక్కువనా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి ప్లీజ్. నా ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి చెక్అవుట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ఓకేనా దోస్తులు? ఇట్లా టీ స్పూన్స్, టేబుల్ స్పూన్స్ అయితే 6 ఇచ్చిండ్రు, 6 ఏమో కప్స్ ఇచ్చిండ్రు. మొత్తం 12 పీస్ సెట్ అన్న కదా. ఇట్లా 6 పీస్ కప్స్ అన్న కాబట్టి ఇప్పుడు ఆ కప్పుల గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. అంటే నాకు కరెక్ట్ కాదో తెలియదు కానీ ఒక కప్పు అంటే 250 ml ఏమో ఒక కప్ అంటారు, 3/4 188 ml, 2/3 167 ml, 1/2 అంటేనేమో 125 ml, 1/3 అంటే 85 ml, 1/4 అంటే 60 ml. ఇట్లా మొత్తం 6 పీసెస్ అయితే వచ్చినాయి. ఇట్లా కప్స్ అయితే మొత్తం 6 పీసెస్ వచ్చినాయి. ఇక్కడ పెద్దవేమో టేబుల్ స్పూన్స్, టీ స్పూన్స్ అవి కూడా 6 వచ్చినాయి. ఇట్లా నేను కరెక్ట్ పెడితే మీకు కరెక్ట్గా తెలుస్తుందని నేను ఇక్కడ కరెక్ట్గా సెట్ చేస్తున్నా ఏవి అని. అది పెద్దదేమో 1 కప్పు 250 ml. ఇక్కడేమో ఇది టేబుల్ స్పూను, ఇదేమో పెద్దది, ఇదేమో 1/2 కప్పు, 1/2 టీ స్పూను, ఇది 5 ml, ఇది 1/2, ఇది 1/4, ఇది 1/8. మొత్తము ఇట్లా 12 పీసెస్ మెజరింగ్ కప్స్ అయితే ఉన్నవి. 12 పీసెస్ అని కౌంట్ చేస్తున్నా. నాకైతే చాలా బాగా నచ్చినాయి. ప్లీజ్ నా ఛానల్లో సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ఓకేనా దోస్తులు? మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఓకేనా దోస్తులు? Bye bye.